అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో వంకాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. లోపల స్టఫింగ్ పెట్టుకొని చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. గుంటూరు వారి స్పెషల్ వంకాయ బజ్జీని చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. రెండు ఉల్లిపాయలు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు రెబ్బల చింతపండు, టేబుల్న్నర స్పూన్ దాకా కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకొని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా తయారైపోయిన ఈ మిశ్రమాన్ని మనం పక్కకు పెట్టేసుకొని వేరొక పెద్ద బౌల్లో ఒక లీటర్ దాకా వాటర్ని తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ దాకా రాక్ సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక పావు కేజీ దాకా మీడియం సైజ్ వంకాయల్ని తీసుకోండి. వంకాయల్ని ఇలా ఘాట్లు పెట్టేసేసుకొని లోపల పురుగుందో లేదో చెక్ చేసుకొని తర్వాత వీటిని ఎమ్మటే ఉప్పు నీటిలోకి వేసేసుకోండి. ఇలా వంకాయలన్నీ కూడా ఉప్పు నీటిలోకి ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాల్సిన పని లేదండి. ఇలా వంకాయల్ని వాటర్ అన్నీ వడగట్టేసేసుకొని ఆయిల్కి సరిపడా వంకాయల్ని మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోమాకండి. జస్ట్ ఇలా మనకి నురగలాగా వచ్చేస్తే తీసేసుకోవచ్చు. ఈ వంకాయలన్నింటినీ కూడా చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా బ్యాచ్లాగా ఫ్రై చేసి పెట్టేసుకున్నాక వంకాయని కొద్దిగా చల్లారనిద్దాము. తర్వాత వేరొక ప్లేట్ తీసుకోండి. ఒక్కొక్క వంకాయని తీసుకొని మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఈ ఘాటులోకి కూర్చుకోండి. ఇలా చేసుకోవడం వలన మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ స్టఫింగ్ని ఇలా అన్ని వంకాయలకి కూడా ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో రెండు కప్పుల దాకా శనగపిండిని వేసుకొని టేస్టీ తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా వాము, అలాగే చిటికెడు కొద్దిగా కారం వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఫస్ట్గా మనకి శనగపిండి అనేది ఎక్కడ కూడా ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి అనేది ఇలా పూర్తిగా కలిసిపోయాక దీంట్లో మనం పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా బియ్య పిండిని వేసుకోండి. బియ్య పిండి వేసుకోవడం వలన మనకి బజ్జీలు పర్ఫెక్ట్గా క్రంచీగా వస్తాయి. పిండినంతా ఇలా మిక్స్ చేసేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఇలా పిండి గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని దీంట్లో వేసేసుకొని ఎలా వేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. జాగ్రత్తగా ఇలా అటు ఇటు తిప్పుకుంటూ అంచును ఒకసారి దీనికి తుడుచుకొని వేడివేడి నూనెలో ఈ బజ్జీలను వేసుకొని ఫ్రై చేసుకోవడమే. అంతేనండి. ఈ ఆయిల్కి సరిపడా బజ్జీలు వేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత medium to low flame turn చేసేసుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. బజ్జీలు మంచి కలర్లో రావాలి అంటే చిటికెడు పసుపు వేసుకుంటే మంచి కలర్లో వస్తాయండి. లేదంటే ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇవి మంచి క్రంచీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని వీటిని మనం ఇలా ఎక్సెస్ ఆయిల్ అంతా పోయాక వేరొక ప్లేట్లోకి వేసేసుకోవడమే. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటాయండి ఈ బజ్జీలు. సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా బజ్జీలన్నీ వేసి పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క బజ్జీని తీసుకొని బజ్జీని సగానికి కట్ చేసేసుకున్నాక దీంట్లోనే మనం స్టఫింగ్గా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఫైనల్గా దీని మీద కొంచెం నిమ్మరసాన్ని పిండేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ వంకాయని బజ్జీని చూసి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. వారి వంకాయ బజ్జీ మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.